నేటి కార్యక్రమాన్ని ముఖ్య అతిథి పెద్దలు, రాజ్యసభ సభ్యులు, ఓబీసీ మోర్చా అధ్యక్షులు డాక్టర్ లక్ష్మణ్ గారు, వేదిక మీద ఉన్నటువంటి రాష్ట్ర పదాధికారులు, మాజీ పార్లమెంట్ సభ్యులు, మాజీ మంత్రులు, కాబోయే పార్లమెంట్ సభ్యులు, అన్ని మోర్చాలకు సంబంధించినటువంటి అధ్యక్ష కార్యదర్శులు, విచేసినటువంటి సోదరి సోదరిమణులకు, పాత్రికేయులకు నా యొక్క నమస్కారాలు తెలియజేస్తున్నాను. మిత్రులారా, ఈ రోజు దారుణ ముఖ్య ఉద్దేశం పెద్దలు డాక్టర్ లక్ష్మణ్ గారు చెప్పినట్టు ఏదైతే గత 10 సంవత్సరాలు పరిపాలించినటువంటి ఒక రాజరిక పరిపాలన జరిగింది. ఆ పరిపాలన పోవాలని చెప్పి, ఆ పరిపాలన అంతమొందించాలని చెప్పి యావత్ రాష్ట్రమంతా కూడా ఎదురు చూసి చూసి భారతీయ జనతా పార్టీ పోరాటంతో ఈ రాష్ట్రంలో చైతన్యం తీసుకొచ్చి ఆ రాజరిక పరిపాలన అంతమొందించడం జరిగిందనేటువంటి విషయాన్ని మనం మర్చిపోకూడదని చెప్పి తెలియజేస్తున్నాం. వారు చేసినటువంటి 10 సంవత్సరాల పరిపాలనలో కేవలం 5 సంవత్సరాలు ఆ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఎవరైనా మాట్లాడితే, ఆ ప్రభుత్వానికి వ్యతిరేకంగా, ఆ మంత్రికి వ్యతిరేకంగా మాట్లాడితే, ఆ ముఖ్యమంత్రికి వ్యతిరేకంగా మాట్లాడితే అరెస్టులు, కేసులు, అదేవిధంగా ఇళ్ల నిర్బంధం, ఎన్ని నిర్బంధాలు చేసినా, ఎన్ని అరెస్టులు చేసినా, ఎన్ని కేసులు పెట్టినా, ఎన్ని తూటాలకు భయపడనటువంటి భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్రంలో kishan reddy గారి నాయకత్వంలో పనిచేస్తుందని చెప్పి మీ అందరు కూడా తెలియజేస్తున్నాను. కాబట్టి యావత్ భారతదేశానికి నరేంద్ర modi గారు 10 సంవత్సరాల నుంచి ఏ విధంగా పరిపాలన అందిస్తున్నారో మరొకసారి ప్రధానమంత్రి కాబోతున్నారు. ఈ దేశ రక్షణ కోసం, దేశ భవిష్యత్తు కోసం, ఈ దేశంలో ఉండేటటువంటి అనాగరికమైనటువంటి చర్యలకు వ్యతిరేకంగా, ఈ దేశంలో ఉండేటటువంటి పేదరికానికి వ్యతిరేకంగా భారతీయ జనతా పార్టీ మారుమూల ప్రాంతంలో చేతి వృత్తులు, కుల వృత్తులు, పేద ప్రజానికానికి అందరిని తీసుకొని వెళ్ళేటటువంటి భారతదేశంలో ఏకైక పార్టీ భారతీయ జనతా పార్టీ, నరేంద్ర modi గారి నాయకత్వం అనేటువంటి విషయాన్ని మనందరం కూడా మర్చిపోవద్దని చెప్పి తెలియజేస్తున్నాను. ఈ రోజు జరిగేటటువంటి ధర్నా, ఫోన్ ట్యాపింగ్లు, ఒక వ్యక్తికి సంబంధించినటువంటి స్వేచ్ఛ, ఒక వ్యక్తికి సంబంధించినటువంటి జీవించే హక్కు, మాట్లాడే హక్కు ఏదైతే ఫండమెంటల్ రైట్స్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చారో వాటన్నిటికి వ్యతిరేకంగా జరిగినటువంటి విధ్వంసం ఈరోజు పత్రికల్లో, టీవీల్లో ప్రతి పౌరుడు ప్రశ్నిస్తున్నారు. వారు చేసింది విధ్వంసం అయితే మీరు చేస్తున్నదేంటి? 6 మాసాలైంది, మీరు కూడా బాధ్యులే దానికి. ఈ డాష్ మీద ఉన్నటువంటి పెద్దలు డాక్టర్ లక్ష్మణ్ గారు కూడా ఫోన్ ట్యాపింగ్ చేశారు, kishan reddy గారి ఫోన్ ట్యాపింగ్ చేశారు, బండి సంజయ్ గారి ఫోన్లు ట్యాపింగ్ చేశారు. ఎవరైతే గత ప్రభుత్వంలో పనిచేసినటువంటి వారికి వ్యతిరేకంగా మాట్లాడితే, పోరాడితే, మరి ప్రజా ఉద్యమాలు చేపడితే వారిని టార్గెట్ చేసినటువంటి ప్రభుత్వం మీరు వచ్చినాక ప్రజాస్వామ్య పద్ధతిలో ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో జడ్జిలను, హైకోర్టు జడ్జిలను కూడా వదలలేదు, వ్యాపార వర్గాల వారిని వదలలేదు, అన్ని ప్రతిపక్ష పార్టీల వారిని కూడా వదలలేదు. సామాన్య వ్యాపారం చేసుకునేటటువంటి బేగం బజార్లో నివసించేటటువంటి వ్యాపారస్తులను, పారిశ్రామికవేత్తలను వదలనటువంటి ఈ ప్రభుత్వాన్ని, ఈ గత ప్రభుత్వాన్ని మనము ఏ విధంగా నామరూపాలు లేకుండా చేయవలసినటువంటి అవసరం ఆసన్నమైంది. ఈ రోజు అనుకుంటుండొచ్చు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చింది, ఒకరికొకరికి సహకరించుకునేటటువంటి తత్వము ప్రజలకు అనుమానం కలుగుతుంది. ఈ అనుమానాలు పోవాలంటే మీరు ఇమీడియట్ గా పెద్దలు డాక్టర్ లక్ష్మణ్ గారు ఆదేశించినట్టు ఇమీడియట్ గా ఈ పరిధి, ఇన్వెస్టిగేషన్ పరిధి మీ పరిధి కాదు, ఇతర రాష్ట్రాలకు సంబంధించినటువంటిది, భారతదేశ భద్రతకు సంబంధించినటువంటి, భారతదేశానికి సంబంధించినటువంటి విషయం. కాబట్టి సిబిఐ ఎంక్వైరీ ఏకైక మార్గం అనేటువంటి నినాదాన్ని ఈ ధర్నా ద్వారా మరి డాక్టర్ లక్ష్మణ్ గారు డిమాండ్ చేశారు. దాన్ని ఒప్పుకొని సిబిఐకి అప్పగించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ, ఈ యొక్క ఫోన్ ట్యాపింగ్ చేసినటువంటి వారు ఎంత పెద్దవారైనా పర్లేదు, మాజీ ముఖ్యమంత్రులైనా పర్లే, మాజీ మంత్రులైనా పర్లే, స్వయంగా అధికారులు వారి బంధుత్వంలో ఉండేటటువంటి అధికారులు రిటైర్ అయిన 3-3 సంవత్సరాలు, 2-2 సంవత్సరాలు ప్రత్యేకమైనటువంటి హోదా చట్ట రీత్యా చట్టపరంగా కాకుండా చట్ట అనేకలు ఉన్నా కానీ వారికి బాధ్యత కల్పించి మీరు ముందుంచి వారిని ముందుంచి ఈ ఫోన్ ట్యాపింగ్ చేపించినటువంటి మీకు చేసినటువంటి వారికి తప్పకుండా శిక్ష అనుభవించాల్సిందే. ఆ శిక్ష పడే వరకు భారతీయ జనతా పార్టీ నరేంద్ర modi గారి నాయకత్వంలో, kishan reddy గారి నాయకత్వంలో, డాక్టర్ లక్ష్మణ్ గారి నాయకత్వంలో యావత్ తెలంగాణ భారతీయ జనతా పార్టీ అన్ని మోర్చాలకు సంబంధించినటువంటి నాయకులు, కార్యకర్తలు పోరాటం చేస్తాం, జైలుకు పంపిస్తాం. శిక్ష పడే విధంగా మా ప్రయత్నం తప్పకుండా నిరంతరం జరుగుతుందని చెప్పి తెలియజేస్తూ నాకు ఈ సదవకాశాన్ని ఇచ్చినటువంటి పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. భారత్ మాతాకి.